ఎన్నో వేల సినిమాలు వస్తుంటాయి, వెళ్తుంటాయి. కానీ కొన్ని సినిమాలు మాత్రం ప్రేక్షకుల మనసులో ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసి ఉంటాయి. అలాంటి సినిమాల్లో ఒకటి చంద్రముఖి సినిమా. మనకు బాగా తెలిసిన ఈ సినిమా కేవలం హీరో క్రేజ్ వల్ల కానీ, భారీ సెట్స్ వల్ల కానీ కాదు, ప్రధానంగా కథ బలం వల్లనే బ్లాక్ బస్టర్గా నిలిచింది. నిజానికి ఈ సినిమా అసలు కథ మాత్రం 2005లో మనం చూసాం. కానీ దానికి వేరే మూలాలు ఉన్నాయి. మొదట ఈ కథ మలయాళంలో మణిచిత్ర తజు, ఇది 1993 అనే సినిమాగా వచ్చింది. ఆ తర్వాత దానికే రీమేక్గా చేస్తూ తమిళంలో, తెలుగులో, హిందీలో, ఇంకా ఇతర భాషల్లోనూ తీశారు. ప్రతి చోట ఇది ఘన విజయాన్ని సాధించింది. కారణం ఒక్కటే, కథలోని మిస్టరీ, డ్రామా, ఆ భవనం వెనుక దాగిన నిజ జీవిత సంఘటనలు. మణిచిత్రత్తళు సినిమా కథను రాసిన వ్యక్తి పేరు మధుమత్తం. ఇతను కేరళలోని అలపూజ జిల్లాకు చెందినవాడు. తన చిన్ననాటి నుంచి తన గ్రామం పక్కనే ఉన్న ఒక పాత భవనంపై ఆసక్తి కలిగింది. ఆ భవనం పేరు అలోం మట్టిల్ మేడ. కాలక్రమంలో ఆ ఇంటి చరిత్ర, దానిలో జరిగిన సంఘటనలు, ప్రజల్లో వినిపించే దెయ్యాల కథలు, సో ఇతనికి బాగా కల్పనలు కలిగాయి. మనం ఏదన్నా హర్రర్ స్టోరీకి విన్నా కానీ, లేదంటే కనుక ఏదన్నా అటువంటి బిల్డింగ్ చూసినా కానీ ప్యాంట్లో డ్రాప్స్ పడిపోతాయి, అది కామన్. కానీ మనోడు వాటిని సినిమాటిక్ స్టైల్లో మార్చి స్క్రిప్ట్ రాశాడు. అదొక ఆర్ట్. అలా రాసిన ఈ కథే తర్వాత భారతీయ సినీ చరిత్రలో అతి పెద్ద మిస్టరీ హర్రర్ థ్రిల్లర్లో ఒకటిగా నిలిచింది. గ్రేట్ కదా. మనం రాస్తూ ఉంటాం గర్ల్ ఫ్రెండ్స్కి లవ్ లెటర్లు అయ్యి ఇయ్యి అన్నమాట. నేను రాయలేదనుకోండి, అంత టాలెంట్ కూడా మనకు లేదు. ఇప్పుడు ఆ అసలు కథ వైపు వెళ్దాం. అలోం మట్టిల్ మేడ అనేది కేరళలోని ఆలపూజ జిల్లాలోని నంగియార్కు లంగర మావెలిగర రోడ్డుకి దగ్గరలో ఉంది. ఏంది నా కొడుకు తిడుతున్నాడు అనుకుంటున్నారా? కాదు, ఆ ఊరి పేరే అంత, నేనైతే తిట్టట్లేదు. సో మనం సినిమాల్లో చూసినంత పెద్ద రాజభవనం లాంటిది కాదు. అప్పట్లో ఆ ఊరికి అది చాలా పెద్ద గొప్ప ఇల్లు. ఇది చెక్కతో, సాంప్రదాయ కేరళ శిల్పకళతో, పెద్ద హాళ్లతో, అనుబంధ గదులతో నిర్మించబడింది. ఈ మేడలో ఒకసారి వందల మంది కూర్చునేలా విలాసమైన హాళ్ళు, భూగర్భ గదులు ఉండేవి. స్థానిక ప్రజలు దీన్ని తరవాడు అని పిలిచేవారు. తరవాడు, ఇది కూడా తిట్టేం కాదు, పేరే అది. అంటే సాంప్రదాయ కుటుంబ ఇల్లు అని అర్థం, అంతేగాని తిట్టు కాదు, గమనించాలి ప్రజలారా. ఈ మేడ యజమాని పేరు కర్ణవర్. ఇది కూడా బూతు కాదు, ఆయన పేరే. కుటుంబంలో అతి పెద్దవాడు అని అర్థం కర్ణవర్ అంటే. ఆయన్ని స్థానికులు అలోం మట్టిల్ చిన్నస్ అని కూడా పిలిచేవారు. ఏంటి అర్థం కాని పేర్లు చెప్తున్నా అనుకుంటున్నారా? తప్పదు, అలాగే ఉంటాయి కొన్ని పేర్లు అక్కడ. ఈయన నిజంగా చాలా ధనవంతుడు, అంటే చాలా కుప్పలు కుప్పలు అన్నమాట. అప్పట్లో కేరళలో కేవలం 3 లేదా 4 కార్లు మాత్రమే ఉండేవి. వాటిలో ఒకటి ట్రావెన్కోర్ మహారాజ్ ఆయనదే. వాటిలో ఒకటి ఆ ఉన్న 3-4 కార్లలో ట్రావెన్కోర్ మహారాజు అనమాట, ఆయన దగ్గర ఉంది. మరొకటేమో కర్ణవర్ది, ఆయన కూడా మహారాజే. అంటే ఆయన ధన సంపద ఎంత ఉంటుందో అర్థం చేసుకోండి. అయితే ఆయన పుట్టిన కులాన్ని అప్పటి సమాజం అంటరాని దానిగా చూసేవాళ్ళు. అంటే కులం తక్కువ కులంలో పుట్టాడు అని చెప్పాను, కుల వర్గీకరణ తెస్తానని అనొద్దు, ఉన్న యాజిటీస్ ప్రకారంగా నేనైతే వివరించాలి కాబట్టి వివరిస్తున్నాను. కానీ ఆయన పెద్ద ఉన్న సంపద ప్రభావం వలన చివరికి మహారాజు సైతం ఆయన్ని గౌరవించేవాడు. ఆయనకి ఒక బిరుదు వచ్చింది, చిన్నస్. సో మొత్తానికి బిరుదు కూడా సంపాదించాడు. అసలు చెప్పుకోవాలంటే కరుణవర్ నిజానికి చాలా మంచోడండి, హృదయం ఉన్న వ్యక్తి, మనలాంటోడైతే కాదు. అండ్ ప్రతిరోజు వందలాది మంది ప్రజలు ఆయన దగ్గరికి ఆర్థిక సహాయం కోసం వచ్చేవాళ్ళు. వచ్చిన ప్రతి ఒక్కరికి లేదనకుండా తీసుకో తీసుకో అని పాపం సహాయం చేసేవాడు. అలాగే అన్నదానం, భోజనం కూడా పెట్టేవాడంట. చాలా గొప్ప వ్యక్తి. దాంతో ఆయనకు ఆ ప్రాంతంలో ఎంతో మంచి పేరు వచ్చింది. ఆయన కుటుంబం చాలా పెద్దదండి. తన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు కుటుంబాలతో కలిసి అదే మేడలో నివసించేవాడు. అదేవిధంగా ఆయన కోసం పనిచేసే కార్మికుల కోసం మేడ పక్కనే ప్రత్యేకంగా ఒక చిన్న ఇల్లు కూడా కట్టించాడు. ఆ కార్మికులు కూడా అదే ప్రాంతంలో సంతోషంగా జీవించేవాళ్ళు. ఒకసారి మనోడు తమిళనాడు వెళ్ళాడు. ఎవరైనా అడగండి, మళ్ళీ పేరు చెప్తే భూత్ అంటారు. కర్ణవర్ తమిళనాడుకి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి ఒక అమ్మాయిని తన మేడలో పనిచేసేందుకు తీసుకొచ్చాడు. రసికుడే. మొదట్లో ఆ అమ్మాయి ఇక్కడ ఉండడానికి ఇష్టపడలా, కానీ పెద్ద మనిషి ఆదేశాన్ని తిరస్కరించలేక చివరికి ఇక్కడే ఉండిపోయింది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉండేది. అందం అమ్మాయి అయితే అలాగే ఉండేదన్నమాట. అదే కర్ణవరికి సంబంధించిన అన్ని పనులను చక్కగా చూసుకునేది. అలా నెమ్మదిగా ఇద్దరి మధ్య బంధం పెరిగింది. That one chick that that అదే బంధం. ఒకరోజు కర్ణవర్ తన భార్య నగలు చీరలను తీసుకొచ్చి ఆ అమ్మాయికి ఇచ్చేసి, ముందు నువ్వు వేసుకో, నువ్వు వేసుకో, నువ్వు వేసుకో అన్నాడు. ఆమె ఆభరణాలతో చీరతో రెడీ అయ్యి వచ్చాక ఆమె అందాన్ని చూసి పాపం ముగ్ధుడైపోయాడు. మైమర్చిపోయి ఒక సాంగ్ డ్యూయెట్ వేసుకున్నాడు. వెంటనే ఆ ఆర్టిస్ట్ని పిలిపించి, ఈమె బొమ్మను ఎలాగైనా కానీ మీరు గీయాల్సిందే అని చెప్పి పట్టుబట్టి మెడ మీద కత్తి పెట్టి గీయించాడు. ఆ తర్వాత కర్ణవర్ తన బంధువులకు తాను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని వారికి పుట్టిన పిల్లలకు కూడా ఆస్తి ఇస్తానని చెప్పాడు. ఎంత పెద్ద మాట అన్నారు సార్ మీరు అని చెప్పి పాపం బంధువులు కూడా చాలా బాధపడ్డారు. కానీ మనం ఏం చేయలేం, జరిగిన స్టోరీ అదే. ఇంకపోతే కర్ణవర్, అదే మన హీరో ఉన్నాడు కదా, ఆయన తీసుకున్న నిర్ణయాన్ని చూసి బంధువులు షాక్ అయ్యారు. అందరూ అనుకున్నారు వాడిని ఎవరికైనా చూపించండి రా అని చెప్పి. చూపిద్దాం అనుకున్నారు కానీ పాపం చూపించడానికి కూడా ఖర్చులు లేవు. ఏం చేస్తాం, అందరూ మనోడే, అదే అంతా మనోడే చూసుకుంటున్నాడు. కర్ణవర్ దగ్గర అన్ని పైసలు ఉన్నాయి. సో ముఖ్యంగా మేనకోడళ్ళు, మేనల్లుళ్ళు ఈ విషయం తెలిసి బాగా కోపం వచ్చింది. ఎలాగైనా సరే ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆలోచించి ఆలోచించి ఆ పని మనిషికి దాని పిల్లలకి అసలు ఇంత ఆస్తి ఎలా వెళ్తుంది, ఎలా వెళ్ళనిస్తాం అని చెప్పి వారిలో బ్రహ్మానందం గనక మందు తాగితే మన ఎన్టీఆర్ గారి సినిమాలో బిహేవ్ చేస్తాడు చూడు, అలా బిహేవ్ చేశారు. క్రమంగా వాళ్ళలో అసూయ, కోపం, ఆస్తి పట్ల కొద్దిగా ప్రేమ పెరిగింది. కర్ణవర్ పైన కన్నా ఆస్తి మీద ప్రేమ పెరిగిపోయింది. పాపం ఏం చేస్తాం, చివరికి ఒక భయంకరమైన నిర్ణయం తీసుకున్నారు అందరు కలిసి. మంచి స్కెచ్ చేసి ఒక 5-6 రోజులు, మరి ఎన్ని రోజులు వేసారో తెలియదు, మొత్తానికి ఒక మంచి స్కెచ్ వేశారు మనోన్ని వేసేయడానికి. సో ఆస్తి మనకు రావాలంటే కరుణవర్ను ఆ అమ్మాయిని ఫసక్ లేపేయాలనుకున్నారు. ఓన్లీ వన్ ఫసక్. సో ఎలాగైనా కానీ లేపేద్దామని చెప్పి ఒకరోజు రాత్రి ఏం చేశారు, కరుణవర్ తన గదిలో పాపం నిద్రపోతున్నాడు. కలల ప్రపంచంలో విహరిస్తూ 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 తన గర్ల్ ఫ్రెండ్ని తలుచుకుంటూ తలుచుకుంటూ నిద్రపోతున్నాడు. బంధువులు అదే టైం అనుకొని మనోడు ఆల్రెడీ కళ్ళ డ్యూయట్లో ఉన్నాడని చెప్పి వచ్చేసి మనోళ్ళు కత్తితో తల ఉందా తల నరికి పాపం చంపేశారు. అయితే సాక్ష్యాలు కూడా మిగలకుండా ఆ పని మనిషిని కూడా లేపేశారు. హత్య జరిగిన గదిలో రక్తం నిండిపోయిందబ్బా. ఆ దృశ్యం ఆ ఇంటిని తర్వాత చీకటి చరిత్రలో మొదటి ముద్రగా వేసింది. అంటే ఏంటంటే ఆ సంఘటన పాపం ఎవరు చూసుండ్రు. ఆ తర్వాత బంధువులు ఇంట్లోకి నగలు, డబ్బులు, ఆస్తి పత్రాలు తీసుకొని పరార్ పరిగెత్తిపోయారు, అంటే పారిపోయారు. పనోళ్ళు కూడా ఒక్కొక్కరుగా ఆ ఇంటిని వదిలేశారు. పాపం ఎవరు లేకపోతే ఏం చేస్తారు. ఒకప్పుడు చాలా గంభీరంగా ఉండేది మేడ, చిన్నగా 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 దెయ్యాల ఇల్లులాగా మారిపోయింది. అంటే మనం మార్చలేదు, ఆ జనాలు అలా చెప్పుకున్నారు. ఆ తర్వాత అక్కడ ఉండే స్థానికంగా ఉండే ప్రజలు రాత్రిపూట ఆ ఇంటి నుంచి ఏదో వింత శబ్దాలు వస్తున్నాయని, లక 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 ఇలాంటి వస్తున్నాయని చెప్పి, గోడల వెనక నుంచి ఎవరో నడుస్తుండగా చిక్ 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 ఇలాంటి శబ్దాలు వస్తున్నాయని చెప్పి ఒక మహిళ చెప్పిందనమాట. కొన్నిసార్లు ఏంటంటే గబ్బిలాలు, చీకట్లో ఎగిరే దృశ్యాలు ఇవి కూడా చూశారు. బేసిక్గా మనం కూడా చూసుంటాం, <clears throat> అంటే నేను కూడా చూశాను. ఎన్నో కథలు కూడా వచ్చాయన్నమాట బయటికి. ఆ కారణంగా ఊరి ప్రజలు ఏం చేశారంటే అక్కడ ఇంటి పరిసర ప్రాంతాల్లోకి రావడం మానేశారు. ఒకప్పుడు మహారాజు సైతం గౌరవించిన వ్యక్తి కట్టించిన ఇల్లు అది. కానీ చివరికి పాడుపడిపోయిన దయ్యాల ఇల్లుగా మారిపోయింది. ఈ సంఘటన మొత్తం అంతా తెలిసిపోయింది. అదే మధుమిత్తం గారికి కూడా తెలిసింది. ఆయన ఊహాశక్తి మరింతగా రెచ్చిపోయింది. ఇలాంటి ఇంట్లో జరిగిన నిస్సంఘటనలు, వారి చుట్టూ పెరిగిన రూమర్స్, అదే ఎవరైనా అడగండి, ఆ మధుమిత్తం అంటే ఎవరైనా అడగద్దు, అదే స్టోరీ రాస్తాడని చెప్పాను కదా అతను అనమాట. ఆ రూమర్స్, కథలు ఆల్ టుగెదర్ మొత్తం గ్రిప్పింగ్ తీసుకొని, అంటే మొత్తం అంతా గ్రాస్పింగ్ చేసుకొని ఆ స్టోరీ మొత్తాన్ని ఒక కథగా మలిచాడు. ఆ తర్వాత మనుచిత్ర తజు సినిమా స్క్రిప్ట్ రాశాడయ్యా. మొత్తానికి కంప్లీట్ చేశాడు మనోడు. ఆ సినిమా ఘన విజయం సాధించింది. తర్వాత దాన్ని తమిళంలో తెలుసు కదా మన రజని Chandramukhi తీశారు. మిగతా భాషల్లో రీమేక్ అయింది. అన్ని చోట్ల సూపర్ హిట్ అయిందబ్బా. ప్రస్తుతం ఆ మేడ ఎలా ఉందంటే దూరం నుంచి చూస్తే పూర్వకాల రాజభవనాలు ఉంటాయి కదా, అవి గుర్తొస్తాయి. కానీ దగ్గరికి వెళ్ళామనుకో లక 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 చంద్రముఖినే. కాంపౌండ్ వాల్ గేటు దాటితే లోపల కలుపు మొక్కలు, ఎండిపోయిన ఆకులు మాత్రమే కనిపిస్తాయి. రెండు వైపులా పెద్ద మామిడి చెట్లు ఉన్నాయి. మామిడికాయల సీజన్లో పొరపాటున పోయారు కోసుకుందామని.
ఆ దెయ్యాలు మిమ్మల్ని కోసేస్తాయి రోయ్.
ఒకవైపు అలా ఉన్నా కానీ మరోవైపు ధ్యాన గోదాం అని ఒకటి ఉంటుంది, అది ఉందన్నమాట. లోపలికి వెళ్తే గోడలపై ఒక అమ్మాయి బ్లాక్ అండ్ వైట్ ఫోటో కనిపిస్తుంది. ఆ ఫోటోను చూసిన వారందరికీ ఒకటే అనిపిస్తుంది, ఏందబ్బా ఈ ఫోటో ఏడుందని చెప్పి చిత్ర విచిత్రమైన భావన వచ్చింది ఆ ఫోటోలు చూస్తే. కొందరుగా ఆ పని మనిషి ఫోటో అయి ఉండొచ్చు అని చెప్పి అని అంటారు. మరి ఎంతవాటికి అనేది మనకు తెలియదు, ఎందుకంటే మనం వెళ్ళలేదు కాబట్టి, వెళ్ళే ప్రయత్నం కూడా చెయ్యం, వెళ్ళే సాహసం కూడా చెయ్యం కాబట్టి, ఎందుకంటే మనకు ధైర్యం ఎక్కువ కాబట్టి మనం అంత సాహసం చేయలేం గురువుగారు. సో ఆ భవనంలో ఇంకా పాత సామాన్లు అలాగే ఉన్నాయి, చాలా విలువైనవి. పొరపాటున తీసుకుందామని వెళ్ళారు, చంద్రముఖి వేసేస్తుంది. పైకప్పు అంతా సాంప్రదాయ కేరళ పద్ధతుల్లో ఉంటుంది. కొన్ని గదుల్లో తాళాలు వేసి మూసేశారు, మరి ఎందుకు మూసేశారో తెలియదు. హత్య జరిగిన గది మాత్రం గబ్బిలాలతో ఉంటుంది. పాపం ఏం చేస్తాం, ఒకప్పుడు రాజుగారు అదే తను తన పని మనిషి ఏకాంతంగా ఉండే గదిలో గబ్బిలాలు ఉంటున్నాయి ఏకాంతంగా. ఇంటి లోపల అడుగుపెట్టిన వారికి విచిత్ర వాతావరణం కనిపిస్తుంది అబ్బా. అంటే బయట వాతావరణం ఒకటి ఉంటే లోపల ఇంకో వాతావరణం కనిపిస్తుంది, అలా అన్నమాట. ఆ ఇంటిని ఇంకా మొత్తానికి పేరు పెట్టేశారు, చంద్రముఖి బంగ్లా అని పిలుస్తూ ఉంటారు, ఎప్పటికీ అంతే పిలుస్తారు. అలా ఒక చిన్న ప్రాంతంలో జరిగిన సంఘటనలు, ఒక పెద్ద మేడ అని ఒక వెనక ఉన్న చరిత్ర, దాని మీద వచ్చిన వింత కథలు అన్నీ కలిసి భారతీయ సినీ చరిత్రలో ఒక గొప్ప సినిమాగా ఎక్కిందనమాట. మొత్తానికి చంద్రముఖి సినిమా సూపర్ హిట్ అయిన తర్వాత మళ్ళీ ప్రజలు ఆ మేడ వైపు చాలామంది చూశారు. దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి మేడను చూసి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. కానీ కొందరు ఇప్పటికీ దాన్ని దెయ్యాల ఇల్లు అని మాత్రమే నమ్ముతారు. మరికొందరేమో ఇది కేవలం ఒక చరిత్ర అని చెప్పి అని అంటూ ఉంటారు, దానిలో ఏం లేదని చెప్పి అంటారు. అదే బయట వాళ్ళు మనలాగా చూడడానికి వెళ్ళే వాళ్ళు అంటారు, కానీ అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం అలా కాదు, ఇది చంద్రముఖి బంగ్లానే అని అంటారనమాట. కానీ ఏదైనా సరే ఈ కథ ఒక సినిమా ప్రాణం పోసి ప్రేక్షకులను మాత్రం ఎన్నో సంవత్సరాలుగా ఆకట్టుకుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన చంద్రముఖి లక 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 టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొద్దిగా సపోర్ట్ చేయండి అయ్యా ప్లీజ్. Thank you friends, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం.